రేపే somvati amavasya. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా మీరు కోటీశ్వరులు అయిపోతారని కూడా మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఖచ్చితంగా ఈ విధంగా స్నానం అనేది ఆచరించండి. అలా చేయటం వల్ల ఏడేళ్ల దరిద్రాలు పోతాయి. కోటి జన్మల పుణ్యంతో పాటు మీరు కోటీశ్వరులు అయిపోతారు. శివానుగ్రహాన్ని కూడా ఏంటంటే కనుక మీరు అంటే పొందుతారని చెప్పొచ్చు. నార్మల్గా సోమవారం అమావాస్య వస్తే దాన్ని సోమావతి అమావాస్యగా పరిగణిస్తారు. ఈ అమావాస్య ఏంటంటే కనుక శివుడికి అంకితం చేయబడుతుంది. ఈ రోజున శివారాధన చేసినా, శివాభిషేకం చేసుకున్నా, ఏది చేసినా కానీ మనకేంటంటే మంచి ఫలితం వస్తుందని పురాణాలే చెబుతున్నాయి. మనం ఏంటంటేనండి, మానవులము తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం, కొన్ని అబద్ధాలు చెబుతూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే కొన్ని అంటే మన చేతుల ద్వారా ఏంటంటే కొన్ని తప్పులు కూడా చేయబడతాయి కదా. అలాంటి వాటి నుంచి మనకు ప్రాయశ్చిత్తం కలగాలని మనం చాలా కోరుకుంటూ ఉంటాము. మేము ఈ తప్పు చేశాము, దానికి మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడిపోతున్నాము. కొంతమందికి దరిద్రాలు, దోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఇలాంటి తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు స్నాన కార్యక్రమాలు ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిదని శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేసుకోండి, చక్కగా ఫలితం పొందండి. మీకు ఉండే దోషాలు, దరిద్రాలు, గండాలు అవన్నీ కూడా ఏంటంటే ఆ నీటి ద్వారా పోతాయి, అదృష్టం వరిస్తుంది, చక్కగా దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అసలు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఇలా సోమవారం అమావాస్య వచ్చింది కదా, ఇదేంటంటే ఇక ఈ సంవత్సరంలో చివరిదనమాట. ఇక ఆఖరి అమావాస్య కాబట్టి సోమవారంతో రావటం చాలా విశేషం. ఇది 100 ఏళ్ల క్రితం ఇలా అంటే ఇంతటి తిథితో వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే కనుక అలాంటి ఘడియలతోనే మనకి ఏర్పడుతుందనమాట. కాబట్టి మీరేంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా స్నానం చేసుకోండి. మనం ఏంటంటే నార్మల్గా అమావాస్య వస్తే స్నానం చెయ్యము, తలకు అంటే నూనె పెట్టకూడదు, స్నాన కార్యక్రమాలు చేయకూడదంటారు. కొంతమంది ఏంటంటే తలస్నానం చేయకూడదంటారు. కానీ అమావాస్య రోజు తలస్నానం చేస్తే దరిద్రాలు పోతాయి, గండాలు పోతాయి. మనకు చాలా వరకు కూడా కొన్ని శని దోషాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. కొన్ని ఏంటంటే కనుక రాహుకేతు ప్రభావాలు ఉంటూ ఉంటాయి. అలానే కాకుండా మనకు కొన్ని ఇబ్బందులు కూడా ఉంటూ ఉంటాయి కదండి. వాటన్నిటి నుంచి కూడా మనం బయటపడటానికి స్నానం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. స్నానం చేయటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. స్నానం చేయటం వల్ల ఏంటంటే కనుక మనం తెలిసి తెలియక చేసిన అంటే ఆ పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా కడిగిపోతాయి అనమాట. అంటే కడిగేసుకుని పోతాయని చెప్పొచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే మనకు అద్భుతమైన ఫలితాలతో మన జీవితం అనేది మారుతుంది. అందుకే మీరు సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. మీకు వీలుంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేస్తే చాలా మంచిదండి. ఈ అమావాస్య రోజు అంటే 2024 సంవత్సరం మాకు బాగా కలిసి రాలేదండి, చాలా నరకాలను మేము అనుభవించామనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచేసి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని శివారాధన చేసుకోండి. 2025 సంవత్సరం మాత్రం పట్టిందల్లా బంగారంలాగా మారుతుందన్నమాట ఇలా చేయటం వల్ల. అలా కుదరకపోతే నార్మల్గా సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని ఆ తర్వాత స్నానం చేసే నీటిలో మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఉప్పుని పసుపుని కలుపుకొని స్నానం చేయండి. అలా ఆ నీటి ద్వారా ఏంటంటే కనుక మీరు చేసిన పాపాలన్నీ కూడా కడిగేసుకుని పోతాయి. అలానే కాకుండా మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ విధంగా స్నానం చేయటం వల్ల మనకు దైవానుగ్రహం కలుగుతుంది. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. ఉప్పు చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. అలానే పసుపు అనేది ఏంటంటే మంగళకరమైనది, శుభకరమైనది కాబట్టి శుభాలను మాత్రమే సూచిస్తూ ఉంటుంది.
అశుభాలను దూరం చేస్తుంది కాబట్టి పసుపు చక్కగా పనిచేస్తుందని చెప్పొచ్చు. ఇలా స్నాన కార్యక్రమాలు చేయాలి. వీలుంటే 2 పూటల స్నానం చేయాలి, కుదరకపోతే ఒకటే పూట స్నానం చేసేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా దైవారాధన చేసుకోవాలి. అంటే మనము మన ఇంట్లో ఉండే పూజ గదిలో ఉండే శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని మన దగ్గర ఉండే పుష్పాలను అలంకరించుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక దీపారాధన చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఈ రోజున చేసే దీపానికి ఏంటంటే కనుక చాలా ప్రత్యేకత ఉంటుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఆకు మీద దీపం పెట్టుకోండి, సరిపోతుంది. దీపం పెట్టడం వల్ల అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. తమలపాకు కానీ రావి ఆకు కానీ ఏదైనా సరే తీసుకోండి. దానిపైన ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. నిత్య దీపం ఎలా పెడతారో అలా కూడా పెట్టొచ్చు, కానీ కింద ఆకు పెట్టడం వల్ల మంచిదనమాట. ఇలా దీపారాధన చేసుకుని ఆ తర్వాత చిన్న బెల్లం ముక్కలు నైవేద్యంగా పెట్టి మనం ఏంటంటేనండి చక్కగా అంటే భగవంతుడికి హారతి ఇచ్చేయాలి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత మనము ఈ విధంగా ఏంటంటే ఈ పరిహారం అనేది ఈ విధంగా మనము అంటే ఈ విధంగా మనం చేసేసుకుని అనంతరం ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి. అమావాస్య కాబట్టి ఇంటిల్లిపాది దిష్టి తీసుకుంటే చాలా మంచిది, చాలా కష్టాల నుంచి మనం బయటపడవచ్చు. అలానే కాకుండా దిష్టి తీసుకోవటం వల్ల దిష్టి పోతుంది, దోషంతో పాటు అనేక రకాల ఇబ్బందులు కూడా పోతాయి. ఇలా ఏంటంటే స్నానం చేసిన తర్వాత దీపారాధన చేసుకుని దగ్గరలో శివాలయం ఉంటే అక్కడ కూడా మనం వెళ్ళేసి శివుడిని దర్శించుకుని ఆ తర్వాత మన వీలుని బట్టి ఏంటంటే కనుక మనం అభిషేకం చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు చేసే అభిషేకం అంటే చాలా వరకు కూడా అండి మనకు మంచి మేలుని చేకూర్చేలాగా చేస్తుంది. అభిషేకం చేయటం వల్ల అద్భుతం జరుగుతుంది, కష్టాలు తొలగిపోయి సుఖాలను అనుభవిస్తాము, అష్టైశ్వర్యాలను మనము సిద్ధింపబడేలాగా చేసుకుంటామన్నమాట. మీరు పాలతో అభిషేకం చేస్తే ఏంటంటే పట్టిందల్లా బంగారంలాగా మారటానికి అవకాశం ఉంటుంది. నీళ్లతో అభిషేకం చేస్తే మీ జీవితంలో ఏంటంటే కనుక మంచి ఘడియలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఈ అమావాస్యకు తగ్గట్టుగా అండి. అలానే కాకుండా ఏంటంటే పంచామృతాలతో అభిషేకం చేస్తే శివపార్వతుల అనుగ్రహం సులభంగా కలుగుతుంది. ఆ తర్వాత సుగంధంతో అంటే సుగంధ ద్రవ్యం ఉంటుంది కదా, అది అత్తరు కావచ్చు, రోజ్ వాటర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, దానితో మనం అభిషేకం చేస్తే సంపాదన విపరీతంగా పెరుగుతుందని శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే అభిషేకం చేయొచ్చు. ఈ రోజున ముఖ్యంగా ఏంటంటే కనుక పుత్ర సంతానం ఎవరికైతే ఉంటుందో వాళ్లతో అభిషేకం చేస్తే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పొచ్చు. అందుకే ఖచ్చితంగా ఏంటంటే మీ పిల్లల చేత అభిషేకం చేయించండి, వాళ్ళ ఎదుగుదల ఇంకా బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఈ రోజు ఏంటంటే కనుకనండి ఇంట్లో గోర్లు కత్తిరించడం, జుట్టును వీరబోసుకోవటం, నల్లటి వస్త్రాలను ధరించడం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు ఇలాంటివి చేయకూడదు. ఈ రోజు కాకి అన్నం పెడితే చాలా మంచిదండి. కాకికి నల్ల నువ్వులతో కలిపిన అన్నం పెడితే మన పితృదేవతలు అంటే చాలా వరకు కూడా సంతోషిస్తారు. పితృ అనుగ్రహం మనకు అంటే ప్రాప్తింపబడేలాగా చేస్తారు. అలానే కాకుండా అమావాస్యకు అంటే మన పితృదేవతలు కాకి రూపంలో మన ఇంటిని దర్శిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా పితృదేవతల రూపమైన కాకికి మనం అన్నం పెట్టడం వల్ల అద్భుతం జరుగుతుంది. అలానే ఈరోజు కుక్కకు కూడా అన్నం పెట్టడం వల్ల అద్భుతం అని చెప్పొచ్చు. ఎవరికైతే ఎక్కువగా అంటే పితృ అంటే దోషాలు ఉంటూ ఉంటాయి కదండి, పితృదోషాలు, అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక ఒక చపాతీని కానీ లేదంటే నార్మల్గా రొట్టెని మనం చేసుకుంటాం కదా, అలా చేసేసి దాన్ని నువ్వుల నూనెతో కాల్చాలి. చేసేటప్పుడు అందులో ఎక్కువగా నువ్వులను పోసేసి నల్లగా కాల్చేసి ఆ రొట్టెని ఏంటంటే కనుక కాకికి పెడితే మనకు ఇలా శాపనార్థాలు కావచ్చు, పాపాలు కావచ్చు, ఆడవాళ్ళ అంటే శాపనార్థాలు కూడా ఉంటూ ఉంటాయి కదా, అవి కూడా పోవటానికైతే ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నం చేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటేనండి మనకు అంటే శనిదేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శనిదేవుడి యొక్క వాహనం కాకి కాబట్టి అలా శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. మన జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు కూడా పోతాయని చెప్పొచ్చు. ఈ విధంగా ఆచరించేసుకోండి. ఇక తర్వాత ఇక్కడ చూపించే విధంగా ఏంటంటే కనుక ఒక తమలపాకును తీసుకుని అందులో కాస్తంత బెల్లం అంటే చిన్న అంగుళం ఒక బెల్లం పెట్టుకోండి, ఒక స్పూన్ అన్ని గోధుమలు పోసుకోండి. అలా పోసేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ ఆకుని తీసుకెళ్లి శివాలయం ప్రాంగణంలో పెట్టండి. ఇది పెట్టడం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితం మారిపోతుంది. లేదంటే కనుక దగ్గరలో ఉండే ఆవులకు సంకల్పం చెప్పుకుని మీరు తినిపించవచ్చు. సంకల్పం అంటే ఏమీ లేదు, కోరికలు తీరక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కోరికలను తీర్చుకోవటానికి ఉపయోగించే ఆకే ఈ ఆకని చెప్పొచ్చు. తమలపాకుకు అతీత శక్తి ఉంటుంది. తమలపాకు తాంబూలంలో ఉపయోగిస్తాము. అలానే కాకుండా కొన్ని పరిహారాల పరంగా కూడా మనం వాడుకుంటాము. తమలపాకు ఏంటంటే చాలా పవిత్రమైనదిగా భావిస్తాం. కాబట్టి తమలపాకు పైన బెల్లాన్ని పెట్టినప్పుడు ఆ బెల్లము దేవుళ్ళు అంటే దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడుతుంది, దేవుళ్లకు దేవతలకు నివేదన అవుతుంది. కాబట్టి తమలపాకులో బెల్లం పెట్టినప్పుడు అదేంటంటే ఇంకా శక్తివంతంగా మారుతుంది. అలా పెట్టిన ఆ బెల్లంలో ఏంటంటే కనుక గోధుమలను పోస్తున్నాం కదా, గోధుమలు కూడా ఏంటంటేనండి జీవితంలో కొన్ని కష్టాలను నష్టాలను అంటే బ్యాలెన్స్ చేయడానికి తీసేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి గోధుమలు ఈ బెల్లం ఏంటంటే కనుక మన కోరికని తీరుస్తాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి. somvati amavasya తిథి రోజున ఎవరైతే ఇలా తమలపాకులో బెల్లం అలానే కాకుండా గోధుమలు అంటే పోసేసి అది తీసుకెళ్ళి ఏంటంటే శివాలయం ప్రాంగణంలో వదిలేసి సంకల్పం చెప్పుకోవాలి. బలమైన కోరిక ఏదైతే తీరడం లేదని ఇబ్బంది పడతారో అలాంటి వాళ్ళు కోరిక చెప్పుకొని శివాలయం ప్రాంగణంలో వదిలేసి ఇంటికి వచ్చేస్తే ఖచ్చితంగా 41 రోజులోనే వారి కోరిక తీరుతుంది, శివానుగ్రహం కలుగుతుంది, అద్భుతమైన ఫలితం వస్తుంది. వారి యొక్క జీవితం మారిపోయి వారికంతా కూడా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ద్వారా మీకైతే 100% రిజల్ట్ ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. శివాలయం ప్రాంగణంలో పెట్టడం ఇష్టం లేకపోతే మీరు ఏంటంటే కనుక ఆవుకు కూడా పెట్టుకోవచ్చు. ఆవుకు పెట్టడం వల్ల కూడా అంతే ఫలితం వస్తుంది. అలానే కాకుండా శివాలయం ప్రాంగణంలో వదిలేయటం వల్ల కూడా అంతే ఫలితం వస్తుంది. మీ వీలును బట్టి మీకు ఎక్కడైతే పెట్టాలనిపిస్తుందో అక్కడ వదిలేయండి, సరిపోతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇలా ప్రయత్నం చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఇవి చిన్న చిన్నవండి, ఇవి చాలామందికి తెలుసుంటాయి, కానీ సమయాలు లేక కొంతమంది పాటించుకోరు, కొంతమంది చేసుకోరు. కానీ చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితాలు మారిపోతాయి, మనకు కొన్ని దరిద్రాలు పోతాయి, మన కోరికలు మనం తీర్చుకోగలుగుతాము. అమావాస్యకు ఏంటంటే గనక భూమిపై కొన్ని ప్రతికూల శక్తులు కూడా తిరుగుతూ ఉంటాయి. ఆ ప్రతికూల శక్తులు ఏంటంటే గనక ఎవరి దగ్గరికి ఏం రావు, ఎవరిని ఏం చేయవు. కాకపోతే ఏంటంటే గనక ఆ ప్రతికూల శక్తులు మనలో కూడా ఉంటూ ఉంటాయి, మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి, మనలోకి ప్రవేశిస్తాయి. నెగిటివ్ అనేది మన దగ్గర కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆ నెగిటివ్ని తొలగించుకోవాలి. పిల్లల ఎదుగుదల బాగుండాలి, ఇంటి ఫ్యామిలీ మొత్తం కూడా బాగుండాలి, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏమీ లేదండి, మనం ఏంటంటే కనుక చక్కగా రాళ్ళ ఉప్పు కావచ్చు, లేదంటే ఆవాలు మన ఇండ్లలో ఉంటాయి కదా, వాటిని తీసుకోవాలి. తీసేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక తల చుట్టూదా 3 సార్లు తిప్పి వాటిని ఏంటంటే కనుక సింకులో కానీ మన ఇంట్లో నుంచి బయటకు కానీ విసిరేసుకుంటే సరిపోతుందన్నమాట. దిష్టి దోషాలు పోయి మనకేంటంటే చక్కగా సుఖ సంతోషాలు కలుగుతాయి, ఎదుగుదల బాగుంటుంది, నరదిష్టి నుంచి మనం బయటపడగలుగుతాం. అలానే కాకుండా మనకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఇంటిల్లి పాది దిష్టి తీసుకోండి. దిష్టి మనం ఆవాలతో తీయొచ్చు, ఉప్పుతో తీయొచ్చు, దేనితో తీసినా అంతే ఫలితం వస్తుందన్నమాట. మీ పిల్లలకు తీయండి, మీరు తీసుకోకపోయినా మీ పిల్లలకు తీయండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు అమావాస్య కదా, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ అమావాస్య శివపార్వతులకు అంకితం చేయబడితే లక్ష్మీదేవి కూడా అంకితం చేయబడుతుంది. నార్మల్గా అమావాస్య అంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందండి. ఆ తల్లికి అమావాస్య అంటే ఎనలేని ఇష్టం అనమాట. అందుకే మార్వాడీస్ కావచ్చు, కొంతమంది బాగా కోటీశ్వరులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ప్రత్యేకించి రోజు దీపధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజిస్తారు, లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల ఆ తల్లి వారి ఇంట్లో అడుగు పెడుతుందని, వారికి ఐశ్వర్యం ఇస్తుందని, అద్భుతమైన ఫలితాలను అంటే తెచ్చిపెట్టి వారి జీవితం మారి వారి సంపాదనను పెంచుతుందని ఒక నమ్మకం. కాబట్టి ఈ రోజు ఏంటంటే కనుక ఇంతటి తిదివార నక్షత్రం ఉంది కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఇష్టమైన వస్తువులు అంటే మనందరికీ తెలిసిందే కదా, రాళ్ళ ఉప్పు, పసుపు, యాలకులు. ఇలా ఈ మూడిట్లలో మీరు ఏంటంటేనండి ఏదైనా ఒకటి తెచ్చుకోండి. కుదరకపోతే ఏంటంటే కనుక లక్ష్మీ గవ్వల్ని ఇప్పటి వరకు మేము ఎప్పుడు తెచ్చుకోలేదు అనుకునేవారు లక్ష్మీ గవ్వల్ని ఐదింటిని తెచ్చుకోండి. లేదంటే కనుక మీరు చక్కగా గోమతి చక్రాలను తెచ్చుకోండి. గోమతి చక్రాలు అలానే కాకుండా లక్ష్మీ గవ్వలు ఏంటంటే కనుక ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటాయి, మనకుండే ఇబ్బందిని తొలగించి మనకు అంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయి. కాబట్టి వీటిని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మనకైతే అద్భుతాలు జరుగుతాయని ఒక రకంగా పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి తెచ్చుకొని పూజలో పెట్టి పూజించుకోవాలి. పూజలో అంటే దీపం పెట్టేటప్పుడు అక్కడ పెట్టండి. పెట్టేసి మీరు ఇంకా హారతి ఇవ్వటం, అలానే కాకుండా శివమంత్రాన్ని పఠించటం, లక్ష్మీదేవిని స్మరించుకోవటం, ఇవన్నీ కూడా చేసిన తర్వాత వాటిని తీసేసి వెంటనే ఏంటంటే కనుక బీరువాలో దాచుకోండి. ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగుండటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించుకోండి. ఈ చిన్న చిన్న నియమాలను ఆచరిస్తే మీ జీవితం ఏంటంటే కనుక చక్కగా మారిపోతుంది. 2025 సంవత్సరం మాత్రం మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక మీకు తిరుగులేని యోగాలు కూడా సిద్ధిస్తాయండి.